హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లని. మరి మా బాబు అయితే, పెద్ద బాబు అయితే షైన్ తల్లి దగ్గరికి వెళ్తున్నాడు. రేపు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నాడు. అందుకని చెప్పేసి షైన్ తల్లి అవి అడిగిందండి. ఏంటంటే చెనక్కాయలు చెనక్కాయలు అడిగింది. మా ఊర్లో లేవు, పక్కన వేరే ఊర్లో ఉన్నాయి. అందుకని చెప్పేసి వెళ్ళి ఇప్పుడైతే నేను చెనక్కాయలు కొనుక్కురావడానికి మా పెద్ద బాబు నేను ఇద్దరం వెళ్తున్నాము. మరి ఇప్పుడు వెళ్ళి ఆ చెనక్కాయలు కొనుక్కొని వచ్చిన తర్వాత మన మిద్దె తోటలో జాంకాయలు ఉన్నాయి కదా, ఆ జాంకాయలు చెనక్కాయలు ఇచ్చి షైన్ తల్లికి అయితే పంపిస్తాను మా బాబు చేత. ఇప్పుడైతే చెనక్కాయలు కొనుక్కోవడానికి వెళ్తున్నాం. లక్కీ పైకి వెళ్ళిపోతుంది చూడు. ఎంత మానబుచ్చి అయ్యా
వంద
ఓకేనా? మళ్ళీ
నేను
ఇంకొక ఎవరైనా మీ దగ్గర కాయలకి రావాలందరూ. నేను నేరేడు పళ్ళు
ఇంకా మార్కెట్ చేద్దామా?
వద్దయ్యా, చెట్టు ఉంది ఆటకాయలు.
చెప్పు.
నీకు మూడు వందల రూపాయలు, మానికి వచ్చి వంద రూపాయలు, అలా మూడు వందల రూపాయలు అయితే నేను తీసుకున్నాను కాయలు. వెళ్దాం ఇక, వెళ్ళి మామిడి మామిడి పళ్ళు కొందాం పొన్నూరులో. ఈ బాల్ బాగానే ఉంది. ఇందులో పడతా సంచులు.
మామిడి పళ్ళు కూడా కొనేసాం. అమ్మయ్య, ఇంటికైతే వచ్చేసాం. ఆ కాయలు కూడా ఇచ్చా. మామిడికాయలు, చెనక్కాయలు పిల్లలకి అన్ని తీసుకొచ్చాను. చాలా బరువుగా ఉన్నాయి బాబాయ్, ముందు వెళ్ళిపోవాలి, బరువు అంతా మొదలైపోతున్నాను. జాంకాయలు కొయ్యాలి రా, జాంకాయలు ఉన్నాయి. టర్కీ కూడా రెడీగా ఉంది ఇక్కడ. ఓయ్ ఉందా? చెనక్కాయలు, మామిడి పళ్ళు షైన్ తల్లికి పంపించడానికి తెచ్చానండి. ఇప్పుడైతే మన మిద్దె తోటలో అయితే కొన్ని జాంకాయలు ఉన్నాయి. ఆ జాంకాయలు కూడా కట్ చేసి మరి షైన్ తల్లికి పంపిస్తానండి. ఎందుకంటే చాలా బాగున్నాయి కాయలు అయితే తీయగా ఉన్నాయి అనమాట. అందుకని చెప్పేసి రెండున్నా మూడున్నా ఎన్ని కాయలున్నా కోసి షైన్ తల్లికి అయితే పంపిస్తాను చూడండి. ఇక్కడ ఉన్నాయి, బాగా తయారైంది కానీ తీయగా ఉన్నాయి కాయలు అయితే. మనం మనం కోసేసుకున్నాం కదా కొన్ని కాయలు అయితే. ఇదొకట బాగుంది, ఇది కూడా. ఇదిగో ఇంకా నయ్యం కోతులు రాలేదు, లేకపోతే మొత్తం అన్ని తినేసాయి అనమాట. ఇక్కడ నేను కోస్తా. ఇది కాయ. ఇదిగోండి జాంకాయలు అయితే చక్కగా తయారైన ఇస్తారా మన మిద్దె తోటలో. ఇదిగో ఇంకా కాయలు ఉంచేద్దామే. ఇంక ఇక్కడ ఉన్నాయి కదా చెట్టు, ఇక్కడ కోద్దాం. ఎలాగైనా కానీ మన మిద్దె తోటలో మన చేతులతో పెంచుకున్నటువంటి కాయలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదిగో చూసారా, ఇదిగోండి పెద్ద కాయ. అమ్మ ఉందిగా, అమ్మకి షైన్ తల్లికి పంపిస్తా. ఇదిగో చూసా, ఈ కాయలు ఉంచేస్తాను. ఇంకా ఈ బాగా పండితే తర్వాత మనం కోసుకుందాం. ఇక్కడ ఉన్నాయి, ఇగో ఇగో చూపించు, ఇగో ఇగో కనపడుతున్నాయా? ఇగో ఇగోండి కాయలు అయితే చక్కగా బాగా రెడీ అయిపోయినాయి షైన్ తల్లికి. ఒకటి రెండు మూడు అడిగిల్లా లెక్కెడదాం ఎన్నయ్య, పంపిద్దాం. కాయ రెడీ అయిందా? నేనైతే ఇది కాయ కోసుకుని మామూలుగా ఒక రోజైతే ఇంట్లో పెడతానండి. అప్పుడు చక్కగా ఇదైతే జ్యూస్కి రెడీ అయిపోద్ది అనమాట. తర్వాత కోసుకుంటా రేపు. ఇక తీసుకెళ్తున్నా, చూపిస్తారా అండి షైన్ తల్లి తీసుకెళ్ళి పంపించవలసినవి.
ఇదిగోండి షైన్ తల్లికి అయితే రెండు కవర్లు తెచ్చాను. మాకు కవర్ తెచ్చుకున్నాం. మా ప్రభు అప్పుడే పొయ్యి మీద కూడా వేస్తాడు, ఉడుకుతా ఉన్నాయి అనమాట శనక్కాయలు. అయితే జాంకాయలు చూసారా ఎంత బాగున్నాయో. మామిడి పళ్ళు కూడా తెచ్చాను. ఈ కాయలు అయితే అమ్మకు పంపిస్తాను, షైనీకి అమ్మకనే. ఎన్ని కాయలు ఉన్నాయి? మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు కాయలు అయితే ఉన్నాయండి మన చెట్లు వచ్చిన. ఇస్తారా మిద్దె తోటలు ఎన్ని కాయలు వచ్చేసినాయో జాంకాయలు. షైనమ్మకు చాలా ఇష్టం జాంకాయలు అంటే, అందుకని చెప్పేసి జాంకాయలు శనక్కాయలు తెప్పించాను. మొక్కజొన్న కండ్లు చూస్తే దొరకలేదండి, అవి కూడా బాగా తినిద్ది. రేపు పొద్దున్న అబ్బాయి వెళ్ళేటప్పుడు దారిలో ఎక్కడ ఉన్నాయేమో చూడమని చెప్పాలి. ఇవన్నీ కూడా అబ్బాయి వెళ్ళే టయానికి నేను అన్ని రెడీ చేసి ఇంకేమేమి పంపుతానో రెడీ చేసి పంపిస్తాను చూడండి. షైన్ తల్లి దగ్గరికి వెళ్తానికి ఇగోండి ఇవన్నీ సదురుతున్నాను. బాబు వెళ్తున్నాడు, ఇప్పుడు బయలుదేరుతున్నాడు. ఇవన్నీ పంపిస్తానికైతే నేనైతే సరిచేస్తున్నాను అనమాట. చెకోడీలు అయ్యేమో తినిద్ది, అయ్యేమో రాత్రి ఇక్కడ షాప్ లేదు, వెళ్తే వెళ్తే దారిలో కొనుక్కెళ్తాడు అనమాట. తర్వాత ఇవన్నీ తీసుకెళ్ళిన తర్వాత షైన్ తల్లికి ఇచ్చేటప్పుడు కూడా అబ్బాయి ఫోన్ వీడియో తీస్తాడో చూద్దాము. ఇప్పుడు టైం అయితే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అయ్యిందండి.
వెనకాల వచ్చే పట్టుకుని వెనకాల వచ్చేస్తాను.
రాదులేదా రాదు.
వెళ్ళొస్తాను.
నేను వెళ్తున్నానేమో అనుకుందండి. దా లక్కీ, నిన్న అలాగే వెళ్తుంటుంటే వెనకాల పరిగెత్తుకుంటూ వచ్చేసింది. దా ఇదిగో మేము వెళ్తున్నాం, దా నడు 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 దా రండి రా. దా లక్కీ, దా వచ్చి లక్కీ, దా దా వచ్చి తీసుకురా. నడు పదలా ఉన్నాడు. లక్కీ అన్న మాట ఉంటుంది కానీ పిల్లలారా మీరు మాత్రం మాట ఉండదు.
షైన్ తల్లి ఏం చేస్తున్నావు? మమ్మీ ఏ నీకు బోల్డ్ పప్పులు పంపించిందమ్మా, తీసుకున్నావా?
తీసుకున్నాను అన్నయ్య.
Okay okay,
నువ్వు అన్నయ్య.
అందరికీ బాయ్ చెప్పు. ఉమ్.